ఇదే మాటను మనకి గీతలో భగవానుడు కూడా చెప్తాడు. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతస్య మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అన్నాడు భగవానుడు కృష్ణుడు. నా భక్తులైనటువంటి వాళ్ళు ఏం చేస్తుంటారండి అంటే, నా మీద మనస్సు పెట్టినటువంటి వాళ్ళయ్యి నాకు సంబంధించినటువంటి గాథలన్నింటినీ కూడా ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటూ పరస్పరము కూడా ఈ అమృతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇది భక్తులైనటువంటి వాళ్ళ యొక్క లక్షణం. ఇవాళ శుకమహర్షి ఎందుకు పరీక్షిత్ మహారాజు దగ్గరికి వచ్చాడు? ఆయనకి ఏమవసరమయ్యింది? ఆయన ఏమన్నా చెప్పాడా, ఏమయ్యా నేను ఇలా పోబోతున్నాను, నువ్వు వచ్చి నాకు bhagavatam కథ చెప్పు అని చెప్పి అడిగాడా? లేదు. శుకమహర్షి తనంతట తానుగా పరీక్షిత్ మహారాజుకి దగ్గరికి వచ్చాడు. ఆయనకి ఈయన దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఏమిటి అని అంటే, ఈయన గొప్ప కృష్ణ భక్తుడైనటువంటి వాడు పరీక్షిత్. ఇక జన్మ మొదలుకొని శుకమహర్షి నిరంతరము కూడాను ఈ భగవత్ సేవలో భగవద్ ధ్యానంలోనే గడుపుతూ ఉన్నటువంటి మహానుభావుడు. అటువంటి శుకమహర్షి కేవలం పరీక్షిత్ మహారాజు దగ్గరికి రావటానికి ఏకైక కారణం ఏమిటయ్యా అనంటే, ఆ కృష్ణుడి యొక్క కథామృతాన్ని ఇద్దరం కలిసి పంచుకుందామనేటువంటి ఉద్దేశంతో వచ్చాడు. అంతేకాని నేనేదో పెద్ద మహా తెలివి కలిగినటువంటి వాణ్ణి, నేను చెప్తే వినేటువంటి వాడు ఈయన అనేటువంటి ఉద్దేశంతో ఆయన రాల. ఇక్కడ ఆసీనులైనటువంటి మీ అందరికీ కూడాను కృష్ణ కథలు తెలుసు. కృష్ణుడి గురించి తెలియని వాళ్ళు మీలో ఎవరుంటారు చెప్పండి? అందరికీ కృష్ణుడి గురించి తెలుసు. మరి ఇవాళ ఇంకొకడు వచ్చి మీకు చెప్తూ ఉంటే మీరు వినటం అనేటువంటిది మీకేం అవసరము అని అంటే, అలా వినటం ఒక ఆనందం అంతే. ఆ ఆనందం కోసం ఉంటారే కానీ అబ్బో ఏదో చెప్పే ఆయన పెద్ద మహానుభావుడు, వినేవాళ్ళం మనం ఏమన్నా తక్కువ వాళ్ళము అనేటువంటి భావన ఏమీ లేదు ఇక్కడ. వినేవాళ్ళు అందరికన్నా కూడాను మహానుభావులని చెప్పి చెప్పాడు. ఉదారా సర్వే ఏవైతే అని అంటాడు సాక్షాత్ కృష్ణ పరమాత్మే అన్నాడు ఆ మాట. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళని చూసి, అబ్బా మీరెంత గొప్పవాళ్ళండి, నా గురించి తెలుసుకుందామని చెప్పి నా దగ్గరికి వచ్చారు, మీ అంత ఉదారమైన స్వభావం కలిగిన వాళ్ళు ఇంకేమన్నా ఉంటారా అసలు ఇక్కడ అని చెప్పి ఆయనే అంటున్నాడు. కనుక భగవానుడి గురించి తెలుసుకోవటం అనేటువంటిది ప్రతివాడు కూడాను చేయదగినటువంటి ఒక పని. దానికోసమని చెప్పి అందులో ఉండేటువంటి ఆనందాన్ని పొందాలి అనేటువంటి ఉద్దేశంతోనే వస్తారు. కానీ అది ఎవరికో తెలియటము కాదు, లేకపోతే ఒకడికి తెలుసు ఇంకోటికి తెలియకుండా ఏదో చెప్తున్నాడు అనేటువంటి ఉద్దేశం ఇక్కడ ఏమీ ఉండదు.